ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని నూట ముప్పై రెండవ శ్లోక వివరణ. అన్నద వసుధా వృద్ధ బ్రహ్మాత్మైక స్వరూపిణి బృహతి బ్రాహ్మణి బ్రాహ్మీ బ్రహ్మానంద బలిప్రియా. ముందుగా అన్నద, అన్నమును ఇచ్చున్నది అని. అన్నం అంటే మనం తినేది అని మాత్రమే అర్థం చేసుకోకూడదు. జీవులు అన్నింటికీ ఒకటే ఆహారం కాదు. ఎక్కువ లక్షణాలు గల జీవులు తక్కువ లక్షణాలు గల వాటిని ఆహారంగా తీసుకుంటాయి. ఇది ప్రకృతి సహజం. కానీ మానవుడు జగత్తులోని అన్ని పదార్థాలను ఆహారంగా తీసుకుంటూ ఉంటాడు. విఘ్నుడైన వాడు కేవలం శాకాహారమే తీసుకుంటాడు. అయితే శాకాహారంలో కూడా సత్వరజస్తమో గుణాలు గల పదార్థాలు ఉన్నాయి. అందుకే తగినంత మాత్రమే తింటూ ఉంటే శరీరం ఉన్నంత వరకు అది మనలోకి వస్తూ ఉంటుంది. వయస్సు మళ్ళినా మితిమీరి తిన్నా దాంట్లోకి శరీరం క్రమంగా మింగబడి రోగగ్రస్తమవుతుంది. జలం విషయంలో కూడా అంతే. నీరు అవసరమైనంత వరకు త్రాగితే ఆరోగ్యంగా ఉంటుంది. మితిమీరి త్రాగితే నీరు పట్టి అనారోగ్యాన్ని కూడా సూచించవచ్చు. అలాగే శ్వాస విషయం కూడా సమంగా గాలి ఉంటే ప్రాణము నిలుస్తుంది. ఎగశ్వాసతో ఎక్కువైతే ప్రాణం లేస్తుంది. అలాగే తగినంత ఉష్ణోగ్రత ఉంటే శరీరము ఆరోగ్యంగా ఉంటుంది. మితిని దాటితే మన గతులు మారుతాయి. ఆయురన్నం ప్రయచ్చతి అంటే ఆయువు అన్నాన్ని ఇస్తుంది. అమ్మవారు ఆయువును తద్వారా అన్నాన్ని కూడా ఇస్తుందన్నమాట. ఎప్పుడైనా మనకు హితమైన ఆహారాన్ని ప్రియమైన రుచులలో మితంగా తింటే ఆరోగ్యం బాగుంటుంది. హితం కానిది మితంగా తిన్నా కూడా హితమైంది కదా అని అమితంగా తిన్నా అనారోగ్యానికి దారితీస్తుంది. ఏం కావాలి అని అడిగితే ముందు అన్నం చెప్పి తర్వాతనే ఏమైనా చెప్పాలి. ప్రాణం నిలవాలంటే కావాల్సినవి అన్నం, నీరు, గాలి. ఈ మూడు కూడా అన్నం క్రిందికే వస్తాయి. ఇక కోరికలన్నీ కూడా కుక్క గొడుగుల్లాగా పుట్టుకొస్తూ ఉంటాయి. కాబట్టి ముందు కావాల్సిందేదో ఇచ్చేది అమ్మవారు. ఎందుకంటే ముందు కాస్త తింటే ఏ పనైనా చేయగలం, ఎవరు చెప్పిందైనా వినగలం, ఎవరు చేయి చేసుకున్నా కూడా ఆపగలం. తల్లి తన పిల్లలకు కావలసినవి ఎన్ని ఉన్నా ముందు ముఖ్యంగా అన్నం సంగతి చూస్తుంది. పోషకురాలిగా అమ్మవారు కూడా తన సృష్టి జీవులకు అన్నం సంగతి ముందు చూస్తుంది. మిగిలినవి ఎన్ని ఇచ్చినా ఎంత ఇచ్చినా సంతృప్తిపరిచి చాలు అని అనిపించలేం. కానీ అన్నం పెట్టి చాలు అనిపించి సంతృప్తిపరచవచ్చు. అన్నమును ఇచ్చున్నది అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం వసుధ అంటే సంపదను ఇచ్చున్నది అని.
ప్రాణం నిలపడానికి కావలసిన అన్నం ముందు ఇచ్చిన తర్వాత ఉండడానికి అవసరమయ్యే అవసరాలను కూడా అమ్మవారు ఇస్తుంది. ఈ అవసరాలు అంటే కోరికలు కాదు. అమ్మవారు అవసరాలు తీరుస్తుంది కానీ కోరికల్ని కాదు. తీరుతున్న కొలది కోరికలు పెరుగుతూనే ఉంటాయి. అవసరాలు అనేటివి దేహానికి సంబంధించినవి, అయితే కోరికలు మనసుకు సంబంధించినవి. మనం ఇంతకుముందు పూర్వజన్మలో ఏదైనా పుణ్యకార్యాలు చేసి ఆ పుణ్యఫలాన్ని దాచుకుని ఉంటే ఈ జన్మలో ఆ దాచుకున్న దాని నుండి మనకు అవసరమైనవి అమ్మవారు ఇస్తూ ఉంటారన్నమాట. దాచుకున్న దాన్ని మించి అడిగితే అమ్మ ఇవ్వదు. ఇది మనకు సరిగా అర్థం కావాలంటే ఒక ఉదాహరణ. బ్యాంక్ అకౌంట్లో మన పేరు మీద డబ్బు జమ చేసి ఉంచుకుంటే అవసరమైనప్పుడు అడిగినప్పుడల్లా బ్యాంకు వారు ఇస్తూ ఉంటారు. జమ చేసి ఉంచిన దాన్ని మించి అడిగితే ఇవ్వరు కదా. అలాగే అమ్మవారు కూడా మనకు మన పూర్వ జన్మ పుణ్య ఫలాన్ని బట్టి ఈ జన్మలో ఇస్తుంది. అంటే మనం ఎంతకు పెట్టి పుట్టామో అంటే మనకు దక్కుతుందన్నమాట, అంతే మనకు దక్కుతుంది. చేసుకున్న వారికి చేసుకున్నంత మహాదేవ అంటే ఇదే. అవసరాలను తీర్చడంలోనూ అవసరాన్ని బట్టి ఆ సమయంలో అక్కడ ఎవరుంటే ఏది ఉంటే వారిని లేదా దాని రూపంలో పని చేస్తూ ఆలస్యం జరగకుండా ఆదుకుంటూ ఉంటుంది అమ్మ. ఇంత గొప్ప పొదుపు పద్ధతి ఎక్కడా ఉండదు, ఎవరు ఆచరించలేరు కూడా. సంపదను ఇచ్చున్నది అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం వృద్ధాహ అంటే వృద్ధి చెందినది అని. వృద్ధులు అంటే ముసలివారు అని కాకుండా వృద్ధి చెందినవారు అని కూడా అర్థం చేసుకోవచ్చు. వృద్ధాహ అంటే పెద్దవారు అని కూడా అర్థం చేసుకోవాలి. పెద్దవారు వేరు, ముసలివారు వేరు. పెద్దవారు అంటే జ్ఞానులు, గౌరవించతగినవారు అని అర్థం. పరమేశ్వరి సర్వజ్యేష్ఠురాలు, అందరికన్నా పెద్దది కాబట్టి విశ్వరూపంతో బాగా వృద్ధి పొందింది, లోకాలను అభివృద్ధి పరిచింది. బ్రహ్మమే వృద్ధ అనబడుతోంది. జగన్మాత త్రిమూర్తుల కంటే కూడా ముందే ఉంది, వారిని కూడా ఆమె సృష్టించింది కాబట్టే వృద్ధ అనబడుతోంది. తర్వాతి నామం బ్రహ్మాత్మైక స్వరూపిణి. బ్రహ్మము ఆత్మ ఒకటి అయిన స్వరూపం కలది అని. సోహం అనే పదానికి వాడే నేను అని అర్థం. ఇక్కడ వాడు అంటే పరబ్రహ్మ, అహం అంటే నేను అనే ఆత్మ. ఆ సోహం యొక్క అర్థానికి స్వరూపంగా అమ్మవారిని ఈ నామం ద్వారా అర్థం చేసుకోవాలి. బ్రహ్మ బ్రహ్మ విద్యను, ఆత్మ ఆత్మ విద్యను సూచిస్తాయి. అంటే అమ్మవారు అటు బ్రహ్మాండ జ్ఞానాన్ని ఇటు పిండాండ జ్ఞానాన్ని ఐక్యం చేసే లేదా సమన్వయం చేసే శ్రీ విద్యా స్వరూపురాలు అని కూడా ఈ నామాన్ని అర్థం చేసుకోవచ్చు.
మహావాక్యాలైన అహం బ్రహ్మస్మి, తత్వమసి, అయమాత్మ బ్రహ్మ, ప్రజ్ఞానం బ్రహ్మ అనే మహావాక్యాల అర్థాలకు స్వరూపమైన అమ్మవారిని ఈ నామం ద్వారా గ్రహించాలి. కాబట్టి అమ్మ పరమేశ్వరి బ్రహ్మాత్మైక స్వరూపిణి అనబడుతుంది. తర్వాతి నామం బృహతి. బృహత్ అంటే అతి పెద్దది అని. బ్రహ్మణం అనగా అంతటా వ్యాపించి ఉన్నది. బృహత్ అనే పుంలింగ పదానికి బృహతి అనే స్త్రీలింగ పదం అవుతుంది. అటు బ్రహ్మాండ పరంగాను ఇటు పిండాండ పరంగాను బ్రహ్మణము అంటే విచ్చుకునే తత్వం కలిగినది కాబట్టి అమ్మవారిని బృహతి అంటున్నారు. ఛందస్సులలో అతి పెద్దదైన ఛందస్సును బృహతి ఛందస్సు అంటారు. ఇది ముప్పై ఆరు అక్షరముల ఛందస్సు. గాయత్రి ఛందస్సు కంటే కూడా విస్తారమైంది. విశ్వావసు అను దేవత ధరించే వీణ పేరు బృహతి. అలాగే నారదుని వీణ పేరు మహతి, శారదాంబ వీణ పేరు కచ్చపి. కాబట్టి అమ్మ ఛందోరూపిణి, సంగీత రూపిణి, పరబ్రహ్మస్వరూపిణి. తర్వాతి నామం బ్రాహ్మణి అంటే బ్రాహ్మణుడి భార్య పేరు బ్రాహ్మణి. బ్రాహ్మణుడంటే ఏ విషయాన్ని అయినా మొగ్గ పువ్వులా విచ్చుకునే విధంగా విడమర్చి చెప్పే లక్షణం కలవాడు అని అర్థం. ఈ లక్షణాన్నే బ్రాహ్మణ లక్షణం అంటారు. ఈ కీలక లక్షణం ఉన్నవాడే బ్రాహ్మణుడు. కానీ గుండు, పిలక, గోచి, యజ్ఞోపవీతం, నుదుటి మీద ఊర్ధ్వపుండ్రాలు లేదా విభూతి రేఖలు ధరించేవాడైతే కాదు. బ్రాహ్మణ లక్షణం ఉంటే పైన చెప్పినవేవీ లేకపోయినా బ్రాహ్మణుడే అవుతాడు. అంటే వర్ణానికి చెప్పిన కీలక లక్షణాన్ని బట్టి బ్రాహ్మణ వర్గానికి చెందినవాడని నిర్ణయించాలి కానీ బాహ్యమైన వేష భాషలను బట్టి కాదు, జన్మను బట్టి కాదు. ఈ విషయము వర్ణాశ్రమ విధాయిని అన్న నామంలో మంచి వివరణ ఇచ్చి ఉండారు. వేదోచిత కర్మానుష్ఠానబద్ధుడై ఉండే పై లక్షణం గల బ్రాహ్మణుని స్వరూపంలో సాంబమూర్తి ఉంటాడని, ఆ బ్రాహ్మణుని భార్యను బ్రాహ్మిణి అంటారు అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం బ్రాహ్మి అంటే బ్రహ్మ యొక్క సృజనాత్మక శక్తి స్వరూపిణి అని. బ్రహ్మ, బ్రహ్మము అనే రెండు పదాలు ఒకే అర్థానికి చెందినవైనా కూడా ఈ రెండింటిని క్రింద తెలిపిన తేడాలో వాడుతూ ఉండటం జరుగుతూ ఉంటుంది. అంటే బ్రహ్మకు చెందినవి బ్రహ్మమునకు చెందినవి. బ్రహ్మం బ్రహ్మకు చెందింది వేదం, బ్రహ్మమునకు చెందింది వేదాంతం, బ్రహ్మకు చెందింది చతుర్ముఖుడు, బ్రహ్మమునకు చెందింది యోగము తత్వము. అలాగే బ్రాహ్మణుడు అంటే తపస్సు శాస్త్రం బ్రహ్మానికి చెందింది.
బ్రహ్మ యొక్క సృజనాత్మక శక్తి స్వరూపంలో ఉండే సరస్వతీదేవిని ఈ నామం సూచిస్తూ ఉంటుంది. మనసులోని అభిప్రాయాన్ని వాక్కుగా ఇచ్చే శక్తికి సంబంధించిన సరస్వతీదేవిని ఆవాహన చేస్తూ సరస్వతీ ఆకులు నేతిలో ముంచి హోమంలో వేస్తే సరస్వతీ కటాక్షము, ధారణాశక్తి, ధీశక్తి పెరుగుతుందట. బ్రహ్మ యొక్క సృజనాత్మక శక్తి స్వరూపిణి అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం బ్రహ్మానంద, అంటే బ్రహ్మమే ఆనందంగా కలది. మానవానందం నుండి బ్రహ్మానందం దాకా మధ్యలో ఎన్నో స్థాయిల్లో ఎన్నో రకాల ఆనందాలు ఉంటాయి. వీటి వివరాలన్నీ స్వాత్మానంద లవీభూత బ్రహ్మద్యానంద సంతతి అనే నామంలో వివరించడం జరిగింది. అన్ని ఆనందాలకు పరాకాష్ఠగా చివరి స్థాయిలో ఉండే బ్రహ్మానందం యొక్క స్వరూపిణి అమ్మవారు అని ఈ నామం సూచిస్తుంది. తన శరీరపరమైన ఆనందాన్ని అనుభవిస్తే అది ఆత్మానందం అవుతుంది. మొత్తం విశ్వపరమైన ఆనందాన్ని అనుభవిస్తే అది బ్రహ్మానందం అవుతుంది. బ్రహ్మానంద స్వరూపిణి అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం బలిప్రియ, అంటే నివేదనా ద్రవ్యములందు ప్రీతి కలది అని అర్థం. అమ్మవారికి ఆత్మసమర్పణా భావంతో ఏ ద్రవ్యాన్ని అయినా సమర్పిస్తే దాన్ని చాలా ప్రీతిగా అమ్మవారు గ్రహించి అనుగ్రహిస్తుంది. ఈ ద్రవ్యాలను నివేదనగా సమర్పించడంలో ఎవరి పద్ధతులు వారికి ఉన్నాయి. అవి వారి వారి సంస్కారాన్ని బట్టి, వంశపారంపర్యంగా వస్తున్న ఆచార వ్యవహారాలను బట్టి ఉంటాయి. మనసు అనే బలిపీఠం మీద మూర్ఖత్వం అనే గొర్రెను, పిరికితనం అనే మేకను, మదం అనే దున్నపోతును, దొంగ బుద్ధి అనే పిల్లిని బలి ఇవ్వమని సంకేతార్థాలతో చెప్పినా కూడా ఆయా జంతువుల్ని బలి ఇవ్వాలనే అర్థాన్ని తీసుకొని అలా బలి ఇచ్చేవారు కూడా ఉన్నారు. ప్రతి గృహస్థు పంచపాతక నివృత్తికై ఐదు రకాల బలులు ఇవ్వాలని చెప్పబడింది. గృహ వాతావరణంలో జీవరాశులకు ఐదు చోట్ల బలి నివే విదిలిస్తూ ఉండాలని చెప్తున్నారు. అవి ఏంటివి అంటే రోలు, పొత్రం ఉండే చోటు, తర్వాత పొయ్యి వద్ద, వాకిట్లో ముగ్గు వేసే చోట, దొడ్లో తులసి కోట ఉండే చోట, చీమల పుట్ట వద్ద. పైన చెప్పిన ప్రాంతాల్లో ఎక్కువగా మన వల్ల సూక్ష్మజీవులు, కీటకాలు ప్రాణాలు కోల్పోతూ ఉండడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ పంచబలుల ఏర్పాటును చేశారన్నమాట. మనం తినబోయే అన్నాన్ని పైన చెప్పిన ప్రదేశాల్లో విదిలిస్తే చాలు. ఇదే విధంగా దేవాలయ ప్రాంగణాల్లో కూడా చేయాలి. ఇవి ఊరిలోని జనం మొత్తం చేసే పంచమహాపాతకాల నివృత్త్యర్థం ఏర్పాటు చేసినవన్నమాట.
నాలుగు వర్ణాల వారికి నాలుగు రకాల బలి ద్రవ్యాలు కేటాయించారు. అవి ఏ ఏ ఏవంటే బ్రాహ్మణులు వచ్చేసి గుమ్మడికాయ బలి ఇవ్వాలి, క్షత్రియులు చెరుకుగడను, వైశ్యులు శ్రీఫలాన్ని, శూద్రులు కొబ్బరికాయను బలిగా అంటే నైవేద్యంగా సమర్పిస్తే అమ్మవారు బాగా తృప్తి చెందుతుంది అని అర్థం. నివేదనా ద్రవ్యములందు ప్రీతి కలది అని ఈ నామానికి అర్థం. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.